చెప్పింది చేస్తాం, చేసేదే చెప్తాం, మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు అన్నట్టే సూటి పెట్టుకొని పోతున్నాడు సీఎం జగన్ సారు. ప్రచారం దుమ్ము లేపుతున్నాడు. కూటమి లీడర్లంతా కుత కుత ఉడికేటట్టు ముచ్చట్లు చెప్తున్నాడు. మీకు మంచి జరిగితేనే ఓటెయ్యుర్రి అని ధైర్యంగా ప్రజలను అడుగుతున్నాడు. దమ్మున్న నాయకుడు అంటే ఎట్లుంటాడో చూపిస్తున్నాడు. అందుకే సార్ వస్తున్నాడంటే చాలు పబ్లిక్ గట్లు తెంపుకున్న గంగ లెక్క పోటెత్తుతుర్రు. చౌరస్తాల మైకుల మోత మోగుతున్నది.
అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టిందట ముంతంత కొప్పు. ఉన్నప్పుడేమో ఊళ్ళేలిండ్రు, ఇక ఇప్పుడు అవకాశం ఇస్తే చేస్తారట అని పొత్తులు కూడిన ముగ్గురు దోస్తులను సీఎం సారు పొట్టు పొట్టు అరుచుకున్నాడు. నాయకుడు అంటే నమ్మకం ఉండాలే, మాట చెప్తే మడమ తిప్పొద్దు, పబ్లిక్కుల నమ్మకం సంపాదించుకోవాలి అన్నట్టు మాట్లాడిండు. చంద్రాలకు ఓటేస్తే అందరు చెట్లు పట్టినట్టే, అందుకే అస్సలు మోసపోకుర్రి అని చెప్పుకొచ్చిండు సారు.
బాబు, ఓ చంద్రబాబు, నువ్వు నువ్వు పేదలకు చేసిన మంచేమిటి అంటే నీ దగ్గర నుంచి సమాధానం లేదు. పాత మేనిఫెస్టోను నువ్వు అమలు చేసేవా అంటే నీ దగ్గర నుంచి సమాధానం రాదు. మరి నీ కొత్త మేనిఫెస్టోకు విశ్వసనీయత ఏమిటి, విలువ ఏమిటి అని అంటే దానికి సమాధానం రాదు. ప్రజలకు జవాబు చెప్పకుండా జగన్ను తిట్టి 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 పెడితే అయ్యా చంద్రబాబు ఏమి ప్రయోజనమయ్యా చంద్రబాబు అని సందర్భంగా వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా.
రెండు వేల పద్నాలుగులో కూడా ఇప్పుడు పొత్తుల సంసారం చేస్తున్న ముగ్గురు దోస్తులే గప్పాలు కొట్టిర్రు. అప్పటి హామీలు గుర్తున్నాయా, అప్పట్లో చేస్తామన్నాయన్ని చేసిండ్రా అని లిస్టు చూపెట్టుకుంటా మరి పబ్లిక్ను అడిగిండు సారు.
రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాలకు సంబంధించిన మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తాడు. ఇలా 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 ఇలా. ఇందులో చెప్పిన రెండో హామీ ఇందులో చెప్పిన రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కనీసం ఒక్క రూపాయి అయినా కూడా పొదుపు సంఘాల రుణాలను మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకెత్తారు. ఇలా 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 ఇలా.
ఉత్తుత్తి గప్పాలు కొట్టి ముగ్గురు దోస్తులు కలిసి పబ్లిక్ను గంప కింద కోళ్లను కమ్మినట్టు కమ్మిండ్రు. ఈసారి మాత్రం అసంటి పప్పులు ఉడకవు అన్నట్టే గరమైండు సారు. ఇంటింటికి ఉద్యోగం అని చెప్పిండ్రు, నిరుద్యోగులకు సాయం అన్నారు, ఇచ్చిండ్రా అని అడిగిండు.
ఇంటింటికి ఒక ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు. ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా.
గిట్ల పొత్తులు కూడి జిత్తులు చేస్తున్న దోస్తులకు గట్టిగా సురుకులు పెట్టిండు సీఎం సారు. ఉత్తుత్తి మాటలు నమ్మి మోసపోతే ఇప్పుడున్న పథకాలన్నీ ఆగిపోతాయి అన్నట్టు హెచ్చరిక చేసిండు. ఇక పబ్లిక్ కూడా పొత్తులు కూడిన దోస్తులకు సారుతోని కలిసి పొతం పెట్టనికే సిద్ధం అన్నట్టే చేస్తున్నారు. ఎర్రటి ఎండల కూడా కిక్కిరిసి నిలబడుతున్నారు, కొండంత అభిమానం చూపిస్తున్నారు.
దంచు అన్నప్పుడు దంచలేదు గాని ఇప్పుడు మాత్రం ఎగిరెగిరి దంచుతామని అంటుర్రట పొత్తులుగున్న ముగ్గురు దోస్తులు. అది చేస్తాము, ఇది చేస్తాము, వాళ్ళకి ఊసి ముగ్గులేస్తాము, మురిపిస్తాము, మరిపిస్తాము అన్నట్టు ముచ్చట్లు చెప్తున్నారట. ఎట్లాగో ఇచ్చేది లేదు పెట్టేది లేదు కాబట్టి అరచేతుల్నే వైకుంఠం చూపిస్తుర్రట. అరచేతుల బెల్లం పెట్టి మోసేదాకా నాకిచ్చే ఇగిరం చేస్తుర్రట. మరి ఇంతకు పొత్తులుగున్న దోస్తులు చెప్తున్న మాయ మచ్చింద్ర కథలేంటియో ఫ్యాన్ పార్టీ వాళ్ళే చెప్తుర్రు, చూద్దాం పార్రి.
పాయే పాయే అంతా అయిపోయానా ఇక మేనిఫెస్టోను ముట్టుకోనింకే కూడా ఇష్టపడలేదు పువ్వు పార్టీ లీడరు సిద్ధార్థనాథ్ సింగ్. చేతికి మేనిఫెస్టో కాగితం ఇస్తుంటే ఏ నాకెందుకు అంతెట్టటనో ఉన్నది, అది లేని కంప మానెత్తికెందుకు చుట్టుకోవాలి అన్నట్టే వద్దు వద్దు అన్నాడు పువ్వు పార్టీ లీడరు. అన్నట్టు ఆగ చూడర్రే, ముగ్గురు దోస్తులం ముగ్గురు దోస్తులమని మురిసిపోయి చెప్పుకున్నారు గాని ఆఖరికి మేనిఫెస్టో మీద ఇద్దరు దోస్తుల పోటువోలే అచ్చుగుద్దిండ్రు. మరి అట్లా ఎందుకయిందో వెనక ఏమేం జరిగిందో సీఎం జగన్ సారే కలికిరి మీటింగులో పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చిండు చూడర్రే.
పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే.
అట్లా అయిందట. ఢిల్లీకేంచే ఫోన్ కొట్టిర్రు ఫోటో పెట్టొద్దని అన్నట్టు చెప్పుకొచ్చిండు సీఎం సారు. అరే కంసే కం మేనిఫెస్టో పేపర్ను ముట్టుకోనికే కూడా పువ్వు పార్టీ లీడర్ ఇష్టపడలేదంటే చంద్రాల మీద సెంటర్ సర్కారు వాళ్ళకు ఎంత నమ్మకం ఉన్నదో ఇక చూడర్రి. పబ్బం గడుపుకునే తందుకు పాడవట్ల హామీలన్నీ ఇచ్చి పబ్లిక్ ను మోసం చేసుకుంటూ తిరిగితే వెనక సిరికి ఎత్తెత్తి పోస్తారని ముందుగానే హుషారు పడ్డరు పువ్వు పార్టీ వాళ్ళు. చంద్రాలను నమ్ముకుంటే పబ్లిక్కే కాదు తాము కూడా పరిశాన్ అవుతారని పసిగట్టి ముందుగానే మేనిఫెస్టోలో మోదీ సారు ఫోటో పెట్టకుండా చూసుకున్నారట. దోస్తులం దోస్తులమని సంకలు గుద్దుకని చెప్తున్నాడు చంద్రాలు, కానీ అందులో ఓ పెద్ద దోస్తే చంద్రాలను నమ్ముతలేడు. మరి ఇక పబ్లిక్ నమ్ముతారా? ఆలోచనలు చేసుకోండి అని అంటున్నారు ప్యాన్ పార్టీ వాళ్ళు.
అన్ని పార్టీల లీడర్లు ఎలక్షన్ల ప్రచారం జోరుగా చేస్తున్నారు. తీరు తీరు ముచ్చట్లు చెప్పుకుంటా, పడ్రాని పార్టీల మీద ఆడిపోసుకుంటా నాలుగు ఓట్లు డబ్బాలు వేసుకునే ఇగిరం చేస్తున్నారు. అయితే అన్ని ముచ్చట్లేమో గాని షేయి పార్టీ వాళ్ళకు కార్ పార్టీ వాళ్ళకు నడుమ కరెంటు ముచ్చట్లు కాక పుట్టిస్తున్నాయి. పంచాది ఎక్కడా దిగుతలేదు. కరెంటు పోతుందని వీళ్ళు ప్రచారం చేస్తుంటే ఏ ఒక్క నిమిషం కూడా పోతలేదని వాళ్ళు ప్రచారం చేస్తుర్రు. ఇద్దరి నడుమ పాపం కరెంటోళ్ళు నలుగుతుర్రట. పాన్రి వాళ్ళ కథ ఏందో ఒక్కసారి అలుసుకుని వద్దాం.
నిన్న ఒక మాట జరిగింది. నేను మహబూబ్ నగర్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తా ఉంటే ఆడ రెండు సార్లు కరెంటు పోయింది. నేను చెప్పిన కరెంటు పోయింది అని, మరి నన్ను ఇబ్బంది పెట్టానని తీసేసిండ్రా లేదా వాళ్ళ అసమర్థతన పోయింది పోయిందని నేను ట్విట్టర్లో పెట్టిన. దాన్ని చూసి ఈ జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి కరెంటు మంత్రి భట్టి విక్రమార్క ఆయన ఏం స్టేట్మెంట్ ఇస్తాడు? ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అబద్ధాల కోరు, అబద్ధం చెప్తున్నాడు అని చెప్తాడు.
సోమవారం నాడు ఖమ్మం మీటింగుల మాజీ సీఎం కేసీఆర్ సార్ మాట్లాడిన ముచ్చటగిది. కరెంటు పోయింది కాబట్టే పోయిందని ఇంటర్నెట్ గూట్లే రాసిన, చెయ్యి పార్టీ వాళ్ళేమో ఉత్తగానే అన్నట్టు చెప్తున్నారని గరమైండు. మరిగా చెయ్యి పార్టీ వాళ్ళ ముచ్చట్లు కూడా చూడరు ఒకసారి.
నేను టిఫిన్ చేస్తుంటే కరెంటు పోయిందంటాడు, ఆ మహబూబ్ నగర్లో పోయిందంటాడు, నిన్న సూర్యాపేటలో పోయిందంటాడు. ఆయనే స్విచ్ తీసుకునేది, ఆయనే కరెంటు పోయిందనేది. నిన్న పవర్ మినిస్టర్ గారు చూసి లెక్కలు చూస్తే ఆయన ఉన్న చోట ఒక్క నిమిషం కూడా ట్రిప్ అవ్వాలి.
ఒక్క నిమిషం కూడా పోతలేదు కరెంటు, వట్టిగానే బదనాం చేస్తారు అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. ఆఖరికి సీఎం రేవంత్ సారు కూడా ఎక్స్ గూట్లే గట్టిగానే ఆరుసుకున్నాడు. మాజీ సీఎంను చూస్తుంటే గోబెల్స్ లెక్క కనిపిస్తాడట. ఉస్మానియా యూనివర్సిటీల కరెంటు ఉంటలేదు, నీళ్లుంటలేవు అని చదువుకునే పొలగాండ్లు రోడ్డెక్కి లొల్లులు చేస్తున్నారని కేసీఆర్ సారు ఇంటర్నెట్లో మళ్ళీ కామెంట్ రాసిండు కదా, దాని మీద అరుచుకున్నాడు రేవంత్ సారు. కేసీఆర్ సారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే పోయినేడు కూడా గిదే టైంలో ఓయూల కరెంటు నీళ్ళ తక్లీఫ్ ఉండేనాట. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, చెయ్యి పార్టీ వాళ్ళు వచ్చినాకనే కరెంటు పోతాంది, నీళ్లు దొరుకుతలేవని వట్టిగానే ప్రచారం చేస్తారు అన్నట్టు అప్పట్లో హాస్టల్ వార్డెన్ విడుదల చేసిన లెటరు ఇంటర్నెట్లో పెట్టిండు. గిట్లా కరెంటు పోతున్నదని వాళ్ళంటే మీరు ఉన్నప్పుడు పోలేదా అన్నట్టు చేస్తారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఇగిదిట్లుంటే కారు పార్టీ వాళ్ళకు చెయ్యి పార్టీ వాళ్ళకు నడుమ పంచాదేమో గాని పాపం మధ్యలో కరెంటు వాళ్ళు నలిగిపోతున్నారట. గిట్లనే మొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి మీటింగుల కరెంటు పోతే ఆయన పూటు పూటు చేసిండట. ఆ ముచ్చట్లన్నీ కరెంట్ ఎందుకు తీసినావని డ్యూటీలున్న ఆఫీసర్ను సస్పెండ్ చేసిర్రట పెద్ద ఆఫీసర్లు. ఓ గిట్ల ఎంకి పెళ్లి సుబ్బి సావుకొచ్చింది అన్నట్టు పార్టీల నడుమ నడుస్తున్న కరెంటు కొట్లాట చేయబట్టి విద్యుత్ ఉద్యోగులు బుగులు పట్టుకుంటా కొలువులు చేసే పరిస్థితి వచ్చింది అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఈదురు గాలులు వీసినా వడగండ్ల వానలు పడుతున్నా కరెంటు తీయాలనంటే భయపడుతున్నారట ఆఫీసర్లు. కరెంటు వాళ్ళకు పెద్ద తిప్పలే వచ్చింది పోన్రా అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇంతకు మునుపు ఓట్ల ప్రచారం అంటే ఎట్లుండే, మీటింగ్లు పెట్టుకుంటే వాళ్ళు ఏమేం చేస్తారో చెప్పుకునేటోళ్ళు. ఇంతకు మునుపు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏమేం చేసిర్రో చెప్పుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మైకుల ముంగట తిట్టుకునుడు, మాటకు మాట అనుకునుడే రాజకీయం అన్నట్టు నడుస్తున్నాయి ఈసారి లీడర్ల ప్రచారాలు. నువ్వు ఒకటంటే నేను నాలుగంట అన్నట్టే ఆడిపోసుకుంటుర్రు. మీటింగ్లు అంటే యాదికొచ్చింది, తెలంగాణ సీఎం రేవంత్ సార్ ఏదో మీటింగ్ పెట్టిండట, ఏం మాట్లాడుతున్నాడో ఇందాం పార్రి.
తెలంగాణలో మేము అంటేందో చూపెట్టినాం, మేమంతా కలిసి కట్టుకుంటే ఎట్టుంటుందో అందరికి ఎరకయ్యేటట్టు చేసినాం. ఇప్పుడు మల్లోపాలి చెయ్యి చెయ్యి కలిపి దేశంలో చెయ్యి పార్టీని ఎలుగులో చేస్తాం అన్నట్టే తిరుగుతున్నారు తెలంగాణలో చెయ్యి పార్టీ లీడర్లు. అందుట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు ఓ రోజు ఎండ ఏగిచ్చి కొడుతుంటే కూడా నెత్తికి రుమాల కట్టి ప్రచారం జోరుగా చేస్తున్నాడు. అట్ట ఇప్పుడు పార్లమెంటు ఓట్ల ముంగట దినం రెండు మూడు నియోజకవర్గాలలో మీటింగులు పెట్టి పబ్లిక్ కు ముచ్చట్లు చెప్పేటందుకు తయారైన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. ఆగో అయితేనే ఇప్పుడు మంగళవారం నాడు మూడు దుక్కుల మీటింగ్ పెట్టి పబ్లిక్ కు జోరుగా ముచ్చట్లు చెప్పిండు.
కేసీఆర్ ను ఇండియా కూటమిలోకి రానియం. కేసీఆర్ ఇంటి మీద కాకి మా ఇంటి మీద వాళ్తే ఒక్కటే దెబ్బకు తుపాకీ తోని లేపి అవతలేస్తాం. కేసీఆర్ ను కాదు, కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి మా కాంగ్రెస్ గోడ మీద వాళ్తే కూడా మా కార్యకర్తలు కాల్చి అవతల పడేస్తారు.
విన్నరా? ఇగో ఇట్ట కరీంనగర్ జిల్లాలోన్న జమ్మికుంటలో పెట్టిన జనజాతర సభలో జోరుగా ముచ్చట్లు చెప్పిండు. ఎగస్ పార్టీ వాళ్ళను పొట్టు పొట్టు సాపించిండు. అంతేకాదు సెంటర్లున్న పువ్వు పార్టీ వాళ్ళ మీదకి గట్టిగానే దుబ్బెత్తి పోసిండు.
డిసెంబర్లో వచ్చిన ఫలితాలు సెమీఫైనల్స్ మాత్రమే. సెమీఫైనల్స్ లో చంద్రశేఖరరావును చిత్తు చిత్తుగా వచ్చి ఓడించిన మీరు ఇవాళ ఫైనల్స్కి వచ్చినాం. ఈ ఫైనల్స్ లో ఈ తెలంగాణ పౌరుషాన్ని గుజరాత్ కు తెలిసే విధంగా, బీజేపీ వాళ్ళు సూరత్ కు పారిపోయే విధంగా ఇవాళ తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.
ఇగిటు భూపాలపల్లి జిల్లాలోన్న రేగొండలో పెట్టిన మీటింగులో కూడా గట్టిగానే సాపించిండు. ఇట్టా ఎండ లేదు అగడు లేదు, ఓట్లు ఓడిసిపోయేడు దానిక కాళ్ళు మలిసే ముచ్చటే లేదు అన్నట్టే గాలి మోటరెక్కి గిర్ర గిర్ర తిరుగుతున్నాడు సీఎం సారు. క్షణం తీరిక లేకుండా అయితే సొంత రాష్ట్రంలా కాకుంటే పక్క రాష్ట్రంలా అన్నట్టే ఏడికి పడితే ఆడికే తిరుగుతున్నాడు. ఏడ మీటింగ్ పెడితే ఆడికి పోతున్నాడు. ఎక్కడోళ్ళకు చెప్పేటి ముచ్చట్లు అక్కడోళ్ళకు చెప్తున్నాడు. తెలంగాణలో రేవంత్ రెడ్డి సారు రంగంలోకి వచ్చినాకనే పోయిందనుకున్న షేయి పార్టీ ఎలుగులయ్యింది. సారొచ్చి ముచ్చట్లు చెప్తేనే పబ్లిక్ ఓట్లేస్తారు, సారైతేనే అతికినట్టు ముచ్చట్లు చెప్తాడు అన్నట్టే మీటింగ్లో మాట్లాడేటందుకు అందరు సార్లే పిలుస్తున్నారు అనుకుంటున్నాడ ఇప్పుడు చాలా మంది దానక. మరి చూడాలే సారు ముచ్చట్లు పార్లమెంటు ఓట్లలో యాపాటి పని చేస్తాయి అనేటిదిగా.
అన్నిటికంటే ముందుగా ఒక వార్త పట్టుకొచ్చేసిన, అదైతే చూసేద్దాము.
చెయ్యి పార్టీ వాళ్ళు గాంధీ భవన్ల గాడిద గుడ్డు పెట్టి పువ్వు పార్టీ వాళ్ళ మీద దుబ్బెత్తి పోసిండ్రు. ఇక గిదే గాడిద గుడ్డ అని పెద్ద గుడ్డు బొమ్మ చూపెట్టిర్రు. సీఎం రేవంత్ సారు కూడా ఎక్కడికి పోయినా పువ్వు పార్టీ వాళ్ళ గురించి చెప్పుకుంటా గుడ్డు చూపించే మాట్లాడుతున్నాడు. మరిగా వాళ్ళు గాడిద గుడ్డు గాడిద గుడ్డు అంటుంటే ఏమనకుండా ఊకుంటే నాలుగుట్లే నాదాని కాదా? అందుకే పువ్వు పార్టీ వాళ్ళు వంకాయ ముంగటేసుకున్నారు. మీరు గాడిద గుడ్డు పెట్టి ముచ్చట్లు చెప్తే మేము వంకాయతో ముచ్చట్లు చెప్పిస్తాం అన్నట్టు చేసిర్రు. పువ్వు పార్టీ యువమోర్చా నాయకులు చెయ్యి పార్టీ వాళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకున్నారు. అటు దేశమంతటా ఏ ముద్దరిచ్చిర్రు, ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉండి ఏ పార్టీలుగా పెట్టిర్రు వంకాయ అన్నట్టు మాట్లాడిర్రు. వాళ్లకు తప్పులు లెక్క అనిపించిన ముచ్చట్లన్నీ బ్యానర్ల కొట్టించి ప్రచారం చేస్తారు. చెయ్యి పార్టీ వాళ్ళు పెట్టిన గాడిద గుడ్డును చూసి బండి సారుకు కూడా బగ్గనే కోపం వచ్చినట్టున్నది. అందుకే ఇక ఇంటర్నెట్ గుట్లే పెద్ద కవిత్వమే రాసిండు. గీ కాయ ఏంటిదో చెప్పుర్రి అని పబ్లిక్ను పొడుపు కథ అడిగిండు. అగ చూడర్రే, ఉత్తుత్తి మాటల కాయ ఉత్తుత్తి కాయ, ఒక్క చెట్టున ఉండదు ఒగలాడి కాయ, తుట్టి నింపుకొని తుర్రు మానడి కాయ, చెప్పు మాటలే గాని చేయలేని కాయ, సైజు చిన్నదే గాని గాయి చేసడి కాయ, రేతోని మొదలు గాని కాదు రేగ్గాయ, ఆ కాయ పేరు చెప్పగలరా అని రాసుకొచ్చిండు. ఏమైతే గాని మస్తు గమ్మతే ఉన్నది పువ్వు పార్టీలకు చెయ్యి పార్టీలకు నడుమ నడుస్తున్న పంచాది అనుకుంటారు పబ్లిక్.